నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎస్టీ వర్గీకరణ చేయాలని యానాది రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు.
ఏర్పాటు చేయాలి ప్రత్యేక కార్పొరేషన్ వెంటనే. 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 ఏర్పాటు చేయాలి ప్రత్యేక కార్పొరేషన్.
పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు యానాది రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు మీడియా మిత్రులతో మాట్లాడేటువంటి ఉద్దేశం ఒకటే.
డౌన్ డౌన్ చేసుకో.
ఏదైతే ఈ రాష్ట్రంలో ఏదైతే గిరిజన జనాభా 32 లక్షల మంది గిరిజన జనాభా ఉంటే అందులో 30% మంది యానాదులు ఉన్నాం. అయినా ఏదైతే 48 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇంతవరకు కూడా స్వతంత్ర ఆంధ్రాలో ఇంతవరకు కూడా యానాదులకు ఎలాంటి న్యాయం జరగలేదు. అందుకని ఏదైతే మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎస్సీలకు ప్రభుత్వము ఏదైతే కూటమి ప్రభుత్వము వర్గీకరణ చేసింది, అలాగే ఎస్టీలకు కూడా వర్గీకరణ చేసి ఏదైతే ఈ రాష్ట్రంలో 10 లక్షల పైచిలుకున్నటువంటి యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నారు, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, సామాజికంగా కూడా వెనుకబడి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే యానాదులకు మేలు జరుగుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా భావిస్తూ ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువనేత నారా లోకేష్ గారు ఎన్నికల సందర్భంగా మాకు హామీ ఇచ్చారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా యానాదులను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు యానాదులకు వెంటనే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 2000 కోట్లు నిధులిచ్చి యానాదుల అభ్యున్నతికి పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు రాపూర్ కృష్ణయ్య, నెల్లూరు జిల్లా యానాది సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ని.
ఆయన చెప్పండి.
ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటంలో ముఖ్య ఉద్దేశ్యం, గతంలో ఇదే నెల్లూరు జిల్లాలో పర్యటించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ, వీళ్ళంతా కూడా యానాదులకు మీకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ క్రమంలో అనేక కులాలకి కార్పొరేషన్లు అయితే చేయడం జరిగింది. కానీ యానాదులకు మటుకు పక్కన పెట్టేసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. దాని మీద మేము అనేక దఫాలుగా జిల్లాల వారీగా, డివిజన్ల వారీగా, మండలాల వారీగా కూడా రికమెండేషన్స్ అందరికి ఇవ్వడం జరిగింది. కానీ మా గురించి ఇంతవరకు కూడా మొన్నట చేసినటువంటి ఈ యొక్క చైర్మన్లు ఏదైతే కార్పొరేషన్లకు అందరికి కూడా ఏర్పాటు చేసినారు. కానీ యానాదులను మటుకు మర్చిపోయి ఉన్నట్టు అని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం నడుపుతున్నటువంటి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మా యొక్క విన్నపం తెలియజేసుకుంటూ.